ఇది వక్ఫ్ బోర్డుల విషయంలో ప్రస్తుతం చర్చ జరుగుతుంది. వక్ఫ్ బోర్డు, వక్ఫ్ ఆస్తి అంటే మన పెద్దలు ఎవరైనా ఉంటారు కదా, ఇది మా ముస్లిం సామాజిక వర్గానికి వాళ్ళ అభివృద్ధికి పనికి రావాలా అని చెప్పేసి దానం చేసి ఉంటారు. అంటే అది అల్లా ఆస్తి, దానం చేసేస్తారు. దానం చేసిన తర్వాత దాని నుంచి వచ్చే ఆదాయంతో ముస్లింల విద్య, ఉద్యోగ, ఏదైనా ఆర్థిక పరమైన ఇబ్బందులు దానికి అది యూజ్ చేస్తారు. దాని మీద ప్రస్తుతము కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎవరికన్నా ఏదైనా ఇప్పుడు దేవస్థానం ప్రాపర్టీ ఉంది, దేవస్థానం ప్రాపర్టీలో ఏదైనా ప్రభుత్వం ఏమైనా చేయాలంటే ఆ దేవాలయాల వారికి అడగల, అడిగి ఇది చేస్తా ఉన్నామప్ప, ఇది మా ప్రభుత్వానికి మీరు ఆదుకోండి లేకపోతే సహకరించండి అన్న. అలా కాకుండా ముస్లిం మైనారిటీకి ఎవ్వరికి అడగకుండా, పెద్దవారికి ఏమి మాట్లాడకుండా ఈ విషయంలో చట్టాలు చేయటానికి ప్రయత్నం చేసింది. కానీ కొంతమంది ప్రతిపక్షాలు, పాలక పక్షాలు, ఎంపీలు వాళ్ళు కలిసి లేదు లేదు ఖచ్చితంగా అందరి ప్రతి అభిప్రాయాలు తీసుకోవాలని చెప్తే మళ్ళీ ఒక కమిటీ ఏర్పాటు చేసి అభిప్రాయ సేకరణ చేసింది. ఖచ్చితంగా మాకు నమ్మకం ఏముందంటే బిల్లు నిలవదది, బిల్లు కూడా పాస్ కాదు అని. మేము మా అభ్యర్థన ఏమంటే ముస్లిం మైనార్టీలో మరియు మా ముస్లిం పెద్దలు, ముస్లిం సామాజిక వర్గాలు అందరి అభ్యర్థన ఏమంటే మాకు బాసటగా నిలబడి మనము ఎవరి సొమ్ము అడగటం లేదన్న, మా సొమ్మును మేము భద్రపరచుకోవాలా అని చెప్తాం. దాదాపు 75,000 ఎకరాల ప్రాపర్టీ మన ఆంధ్రప్రదేశ్లో ఉంది. దాంట్లో కూడా దాదాపుగా చాలామంది ఆక్రమణ చేస్తున్నారు. కొద్దిగా మిగిలింది. దాని నుంచి ఏదో మసీదులకు, మన ఖర్చులకు, ఏదో వాళ్ళకి మౌజన్లకు అవి ఏదో చేస్తూ ఉన్నారు, అంతవరకే ఉంది. కానీ దాన్ని కూడా ఆక్రమణ చేయాలా, లేకపోతే ముస్లింలకు లేకుండా వేరే వాళ్ళకి కట్టబెట్టాలా? ఇప్పుడు ఒరిజినల్గా మేము ఏం చెప్తున్నామంటే రిలయన్స్ వాడు అంబానీ కబ్జా చేసుకున్నాడు, వారిని కాపాడేదానికి ఈ చట్టం తీసుకొస్తారని చెప్పేసి మా యొక్క పూర్తిగా ఇది ఉంది. కాబట్టి దయచేసి ముస్లింలకు బాసటగా నిలబడి ఈ యొక్క బిల్లును మీరు దయచేసి ముస్లింలకు సహకరించాలా ఈ బిల్లు విషయంలో అని చెప్పేసి
ఇది ఆల్రెడీ మనము తెలుగుదేశం పార్టీ తరఫున పార్లమెంట్లో దీని యొక్క చర్చ జరిగినప్పుడు మా పార్టీకి సంబంధించినటువంటి ఫ్లోర్ లీడర్తో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే అవకాశం ఫ్లోర్ లీడర్కి ఇచ్చారు. ఫ్లోర్ లీడర్ మాట్లాడిన సందర్భంగా ఎక్కడా కానీ ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ పని చేయదు అనే విషయం జరిగింది.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఓకే.
దాంతోపాటు కమిటీలో కూడా ఒక కమిటీ వేసి అందరి అభిప్రాయాలు తీసుకొని దాని తర్వాతే నిర్ణయం తీసుకొని కానీ ఏకపక్షంగా చేయదని చెప్పి ఆ రోజు బిల్లు కూడా ఆపడం జరిగింది. అంటే ఆ రోజే మెజారిటీ ఉంది, అయిపోయేది ఆ రోజే.
మంత్రి గారు కూడా ఒక
కానీ ఎందుకు ఒప్పుకోలేదంటే కమిటీ వేసి సాధ్యాసాధ్యాలు దీంట్లో ఉన్న లోటుపాట్లు అన్ని పరిశీలన చేసిన తర్వాత మళ్ళీ పార్లమెంట్ ముందుకు తీసుకురండి, తర్వాత చర్చ పెడదామని చెప్పేసి ఆ రోజు చర్చను తాత్కాలికంగా వాయిదా వేసేసి కమిటీ ఏర్పాటు చేసే కోసం తీర్మానం చేయడం జరిగింది.
పరిశీలన చేసి
ఆ తీర్మానం అందరూ ఆమోదించినారు, అన్ని పక్షాల వారు. తీర్మానం అయిన తర్వాత కమిటీ వస్తుంది. ఖచ్చితంగా అందరి అభిప్రాయాలు చెప్తాం. మా పార్టీ అభిప్రాయం అయితే ఎప్పటికీ కూడా ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నామని చెప్పేసి ఇంకో రకం కాదు, కానీ మనం ఎప్పుడు కూడా ముస్లిం మైనారిటీల విషయంలో అండదండలు అందిస్తున్నాము, అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తుంది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే.
లేదు, మేము ఆ విషయంలో ఖచ్చితంగా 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 ఖచ్చితంగా
ఇప్పుడు దాకా మీ పేర్లు అయితే చట్టాల చట్టంలో ఉన్నాయి కానీ వాళ్ళంతా చేసినారని అనిపించుకున్నారు కానీ ఎక్కడా వాళ్ళు చేసిన దాఖలాలు లేవు. నీకు మోజమాలకు జీతాలు ఇవ్వడం కానీ, లేదంటే మసీదులు మరమ్మతులకు ఇవ్వడం కానీ, షాదీ మాల్ కట్టడం కానీ, ప్రతి మా హజ్ బిల్డింగ్ కట్టడం కానీ, హజ్ యాత్రకు డబ్బులు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా మనమే చేస్తున్నాం, ఎవరు చేయట్లేదు, ఏ పార్టీ కూడా చేయలేదు. కాబట్టి పూర్తిగా తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీకి అండదండలుగా ఉంటుందనే విషయాన్ని మరొకసారి కూడా చెప్పినాం పార్లమెంట్ సాక్షిగా కూడా. కమిటీలో నిర్ణయం చేసుకున్న తర్వాత మాట్లాడి చర్చించిన తర్వాత సాధ్యాసాధ్యాలు చూసిన తర్వాత చెప్తామని చెప్పడం ద్వారా ఏకపక్షాన్ని తీసుకొని మేము మద్దతు ఇవ్వలేదు మనకు కూడా.
ఖచ్చితంగా.
దయచేసి గుర్తుపెట్టుకోండి, పూర్తి సంపూర్ణంగా తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీలకు సంబంధించిన సమస్యల పట్ల, అదేవిధంగా వాళ్ళ ఆస్తులు ఏవైతే వక్ఫ్ బోర్డు ఉన్నాయో ఈ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి ఇంకా దాంట్లో అన్యాక్రాంతమైనటువంటి కూడా తీసుకొని బయట తీసుకొని దాన్ని కూడా అన్నీ కూడా మనం రైట్ ట్రయల్గా మళ్ళీ వెనక్కి తీసుకొని ఈ ఆస్తులు కాపాడే ప్రయత్నం కూడా చేస్తాం.
దాన్ని కూడా తీసుకోవాలన్నా ఖచ్చితంగా. Thank you అన్న, ధన్యవాదాలు. ధన్యవాదాలు.